గిరిజన మూడు మండలాలకు పెద్ద ఆసుపత్రి అయిన జైనూరు ఆసుపత్రిలో వైద్యులను నియమించాలని ఆదివాసీ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు కనక యాదవ్ రావు, సన్ రైజ్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు షేక్ జమీలు వేరువేరుగా జిల్లా కలెక్టర్లను కోరారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, గతంలో ఆరుగురు వైద్యులున్న జైనూరు ఆసుపత్రిలో ఇప్పుడు కేవలం ఒకే ఒక డాక్టర్ ఉన్నారని, దీంతో వైద్యులకు వైద్య సేవలు అందటం లేదన్నారు. మూడు మండలాల నుండి రోగులు ఆసుపత్రికి రాగా చికిత్స అందక ఇబ్బంది పడుతున్నట్లు తెలిపారు. అదేవిధంగా కావలసిన మేరకు వైద్య సిబ్బంది కూడా లేరన్నారు. లింగాపూర్ వైద్యుడు సిద్ధార్థను డిప్యూటీ డిఎంహెచ్గా నియమించడంతో ఆసుపత్రిలో వైద్యం అందడం లేదన్నారు. 102 అంబులెన్స్లో ప్రసూతి కేసులు ఉట్నూరు ఆసుపత్రికి పంపకుండా నేరుగా రిమ్స్కు పంపేలా చూడాలన్నారు. దీంతో కలెక్టర్ స్పందించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ఈ సందర్భంలో జిల్లా వైద్యాధికారి తుకారాం, వైద్యుడు అశోక్, నాయకులు భీమారావు, దౌలత్ తదితరులు పాల్గొన్నారు.
పర్మిషన్ మనకు అంటే ఇక్కడ పెద్ద హాస్పిటల్ సార్ ఇది. మనకు జైనూర్ లింగాపూర్ మండలాల పేషెంట్స్ ఇక్కడనే వస్తారు. కాకపోతే గతంలో మనకు ఇక్కడ సెవెన్ డాక్టర్స్ అలాటెడ్ చేసినారు సిఎస్సి కదా, సిక్స్ డాక్టర్స్. అయితే మనకు ఇప్పుడు ఒకే డాక్టర్ ఉన్నారు. దాంతో అసలు డాక్టర్ సర్వీసెస్ స్టాఫ్ చాలా మంచి వాళ్ళు. కాకపోతే మనం సర్వీస్ అందడం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఒకే డాక్టర్కి మనం డే నైట్ మనం డీల్ చేయలేము కదా. కొన్ని సందర్భాలు చాలా ప్రాబ్లం. ఆయన ఫీవర్ ఉంది ఇప్పుడు డాక్టర్ కూడా. కానీ కొంచెం అంటే మీతో రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు మిగతా మండలాల నుండి అంటే ఇక్కడ ప్రసూతి కేసులు కూడా మన దగ్గర 100 దాటుతాయి మనకు నెలకు. అయితే అలాంటి సందర్భంలో మీతో రిక్వెస్ట్ ఏంటంటే, ఇక్కడ స్టాఫ్ని అలాట్ చేస్తే స్పెషల్గా డాక్టర్స్, ఎందుకంటే ఒకే డాక్టర్ కంటిన్యూగా
ఎవరు రెడీ ఉన్నారు? ఎవరు ఉన్నారు మీ
ఉన్నారు సార్. ఒకవేళ మీరు
చెప్పండి, who is ready to work అక్కడ జైనూర్లో ఎవరైనా ఉన్నారంటే ఇమీడియట్గా మనము చెప్పేద్దాం.